Praise the lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము దేవుని వాక్యం చేత బలపడుచున్నాం. ఈ దినము దేవుడు మనతో మాట్లాడే వాక్యమును జ్ఞాపకం చేసుకుందాం. బైబిల్ గ్రంథాన్ని చూచినట్లయితే సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఏడవ వచనం, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగును. ఆమేన్. ఈ యొక్క ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు స్పష్టంగా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్నారు. యెహోవా యందు భయభక్తులు కలిగి మనము చెడుతనంను విడిచిపెట్టాలంటండి. అంటే ఈ యొక్క వచనం ద్వారా మనం ఆలోచన చేద్దాం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి వారు చెడుతనమును విడిచిపెట్టాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీవు చెడుతనమును విడిచిపెట్టావంటే నీకు అర్థమవుతుంది నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నావని. అలా కాకుండా ఇంకనూ నీవు చెడుతనమును విడిచిపెట్టకుండా చెడుతనమునే నీవు ప్రేమించినట్లయితే నీకు నీకే అర్థమవుతుంది యెహోవా యందు నీవు భయభక్తులు కలిగి లేవని చెప్పి. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ ఆత్మదేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడుతున్న మాట ఏమిటంటే, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకునవద్దు. చాలామంది కూడా వారు చదివినటువంటి ఆ యొక్క కోర్సెస్ని బట్టి, వారు చదివినటువంటి ఆ చదువును బట్టి, వారికి ఉన్న పేరు ప్రఖ్యాతులను బట్టి, వారికి ఉన్నటువంటి సమస్తాన్ని బట్టి ఎంతో గర్వించి నేనే జ్ఞానిని అనుకుంటారు. వారి స్వబుద్ధిని ఆధారం చేసుకుంటా ఈ లోకయాత్రలో ముందుకు కొనసాగుతూ ఉంటారు. కానీ అట్టివారితో దేవుడు అంటున్న మాట, నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. నీకెంత ఉన్నా ఇది నా జ్ఞానము, ఇదంతా కూడా నా వల్లనే అయ్యిందనేటువంటి ఆ యొక్క గర్వము కలిగినటువంటి మనసు మనలో రాకూడదు. ఎగ్జాంపుల్కి మనం బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు తెలుసుకుంటూ ముందుకు కొనసాగుతున్న సందర్భంలో ఇదంతా నాకే తెలుసు కదా, నాకంటే ఎక్కువ ఎవరు లేరు అనుకోకూడదు. కానీ ఇంకా మనం బైబిల్ గ్రంథాన్ని చదువుతున్నప్పుడు మనలో ఒక ఆశ తృష్ణ ఏమని ఉండాలంటే, ఇంకా నేను బైబిల్ గ్రంథంలో దేవుడు చెప్పిన ప్రతిదీ కూడా నేర్చుకోవాలి, ఇంకా నేను నా జ్ఞానాన్ని పెంపొందించుకోవాలి, అసలు నేను జ్ఞానిని కానే కాదు, దేవుని కృప వల్లనే నేను ఇలా ఉన్నాను, దేవుడే నాకు ప్రతిదీ నేర్పించాలని ఆయన మీద ఆధారపడగలగాలి. అలాగనే కొంతమంది వ్యక్తిగత జీవితాల్లో వారికి ఉన్నటువంటి దాన్ని బట్టి మేము జ్ఞానులమని, వారికి ఉన్న ఆలోచనలు బట్టి మేమే జ్ఞానులమని అనుకుంటారు. కానీ పరిశుద్ధాత్మదేవుడు మనతో స్పష్టంగా మాట్లాడుతున్న మాట, నేను జ్ఞానిని కదని నీవు అనుకొనవద్దు, యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టమని దేవుడు మాట్లాడుతున్నాడండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండాలి, మనం చెడుతనమును విడిచిపెట్టాలి. ఆనాడు యోసేపు యొక్క జీవితాన్ని చూస్తే తన ఎదుటికి చెడుతనం ఎదురుగా వచ్చింది. పాపము చేయమని పోతీఫర్ యొక్క భార్య ప్రేరేపించినప్పుడు అతడు యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నాడు గనుకనే అతడు చెడుతనం చేయలేకపోయాడు, ఆ చెడ్డ పాపము జోలికి వెళ్ళలేకపోయాడు. అలాగనే వేశ్యకు పుట్టినటువంటి కుమారుడు గిలాదు వాడైన యెఫ్తా అనేటువంటి వ్యక్తి వేశ్యకు పుట్టినటువంటి కుమారుడని తన అన్నలుగా ఉన్నటువంటి వారు అతన్ని బయటికి నెట్టివేస్తారు, త్రోసివేస్తారు. అటువంటి సందర్భంలో వేశ్య కుమారుడు కాబట్టి ఇతడికి కూడా వంశపారపర్యంగా అటువంటి ఆలోచనలు ఉండాలి. కానీ ఈ యెఫ్తా ఏం చేస్తాడంటే యెహోవా యందు బహు బహు భయభక్తులు కలిగి దేవుణ్ణి ఎంతగానో ప్రేమించి అల్లరి జనం ఆ టోబు దేశము చుట్టూ ఉన్నప్పటినీ కూడా అల్లరి జనముతో కలిసిపోలేదు. కానీ ఇతడు తనకున్నటువంటి యథార్థతను కోల్పోకుండా భక్తిని కాపాడుకోగలిగాడు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టినప్పుడు తప్పకుండా దేవుడు అంటున్న మాట, నీ దేహమునకు ఆరోగ్యమును నీ ఎముకలకు సత్తువయు కలుగునని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన దేహమంతా కూడా ఆరోగ్యంగా ఉంటుందంటండి. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టినప్పుడు మన దేహానికి ఆరోగ్యం, మన ఎముకలకు సత్తువ కలుగుతుందంట. మనకు ఎముకలు స్ట్రాంగ్గా ఉన్నప్పుడు, సత్తువ కలిగి ఉన్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉండగలం, మన దేహం ఆరోగ్యంగా ఉంటుంది. ఇది ఒక పరంగా శరీరపరంగా దేవుడు చెప్తున్నప్పటికీ కూడా ఆత్మీయ కోణంలో కూడా మనం ఆలోచన చేస్తే యెహోవా యందు భయభక్తులు కలిగి నీవు చెడుతనాన్ని విడిచిపెట్టినప్పుడు ఆత్మీయంగా కూడా నీవు ఆరోగ్యం కలిగి ఉంటావు. ఆత్మీయంగా కూడా ఆత్మ ఫలాలు ఫలించేటువంటి కృప దేవుడు నీకు ఇస్తాడు. కాబట్టి ఈ వచనం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్న మాట, ఇప్పటి వరకు చెడుతనంను విడిచిపెట్టాలన్న ఆలోచన కలిగి ఉండి కూడా పదే పదే మరలే ఆ చెడుతనం జోలికి వెళ్తున్నావేమో, మరలా ఆ చెడుతనం దగ్గరికే వెళ్ళిపోయి ఆ యొక్క పాపపు ఊబిలో నీవు పడిపోతున్నావేమో. కానీ యెహోవా యందు భయభక్తులు కలిగి నీవు చెడుతనము విడిచిపెట్టాలని దేవుడు మాట్లాడుచు ఉండగా ఆయన కృపను పొందుకుందామండి. ఆయన సన్నిధిలో వర్ధిల్లితే మనకు మంచిది, మనకు ఆశీర్వాదకరము. మరి ఎంతోమంది సేవకులు కానీ ఎంతోమంది మరి అనేక మంది కూడా మన కొరకు ప్రార్థించేది అదే కదా. మనందరం కూడా ఆత్మీయంగా వర్ధిల్లాలని సేవకుల భారము, దేవుని యొక్క ఆశ ఏమిటంటే మనందరము కూడా ఆయన సన్నిధిలో ఫలించాలని, ఆత్మీయంగా ఎదగాలని, ఆయన యందు భయభక్తులు కలిగి ఉండాలని, చెడుతనంని విడిచిపెట్టాలని ఆయన మన కొరకు చూస్తూ ఉండగా ఎందుకు మనము ఆయన యందు భయభక్తులు కనపరచకూడదు? చూడండి, ఏదైనా ఒక మనకి ఎవరైనా హెల్ప్ చేస్తే thanks అని చెప్తా ఉంటాం, కృతజ్ఞతలు వారికి తెలియపరుస్తూ ఉంటాం. అలాంటిది నీ కొరకు ప్రాణం పెట్టిన దేవుడు ఏమి కోరుకుంటున్నాడు? ఆయనకి ఏదో ఇచ్చేయమని కోరుకోవడం లేదు. కానీ నీవు యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనముని విడిచిపెట్టు, నేను నీకు ఆరోగ్యము, నీ ఎముకలకు సత్తువ ఇస్తానని దేవుడు మాట్లాడుచున్నాడు. అది మనకి ప్రయోజనకరమైనదే, మనకు ఉపయోగార్థమైనదే, మనకి ఎంతో సంతోషకరమైనదే గనుక ఇదేమి దేవుడు మనకి చేతకానిదేమి దేవుడు ఇచ్చేమండం లేదు, కానీ మన శ్రేయస్సు కొరకు, మన క్షేమాభివృద్ధి కొరకు, మన ఆత్మీయత కొరకు దేవుడు ఆశపడుచుండగా ఆయన కోరికను మనం నెరవేర్చుదామండి. మన కొరకు ప్రాణత్యాగం చేసిన దేవుని సన్నిధిలో ఆయన యొక్క నామములో ఎంతో శక్తి ఉన్నది గనక ఆయన కృప కొరకు మనం కనిపెట్టుకుందాం. ఎందుకంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడే నీవు చెడుతనము విడిచిపెడతావు కనుక నీవు చెడుతనమును విడిచిపెట్టావంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉన్నావని అర్థమవుతుంది గనుక ఇక నుంచి దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ముందుకు కొనసాగుదాం. నీవు కలిగి ఉన్న భక్తిని బట్టి నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబంలో కలిగి ఉన్న ప్రతి ఒక్కరి ఆత్మస్థితిని బట్టి దేవుడు ఎంతో ఆశీర్వదిస్తాడు గనక ఆయన కృపకు పాత్రులమవుదాం. ఈ చిన్న వాక్యంను దేవుడు మన వినికిల్లో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. కనులు మూసుకొనండి, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడై ఉదయకాల సమయంలో నీవిచ్చిన మాటను బట్టి స్తోత్రాలయ్యా. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టమని నీవు మాట్లాడుచున్నావయ్యా. మా శ్రేయస్సు కొరకే అయ్యా, మాకు ఉపయోగార్థమైనది నీవు కోరుకుంటున్నావు ప్రభా. మా కొరకు ప్రాణత్యాగం చేసి ఎంతగానో తండ్రి నీవు మా కొరకు ప్రభా అయ్యా ప్రాణమును అర్పించిన దేవుడివై ఉన్నావయ్యా. నీ కొరకు ప్రభా మేమందరము కూడా ఆత్మ ఫలాలు ఫలించుటకు, నీ యందు భయభక్తులు కనపరచుటకు సహాయం చేయండి. ఈ యొక్క అనుదిన జీవాహారం అనే కార్యక్రమాన్ని చూస్తున్న నీ బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. నీ దయలో నీ కృపలో భద్రపరుస్తూ ప్రతి ఒక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకుంటూ నాయనా వారి దేహములకు ఆరోగ్యము, వారి ఎముకలకు సత్తువే కలుగజేసి ప్రభా నీ యందే భయభక్తులు కలిగి చెడుతనమును విడిచిపెట్టే కృపను అనుగ్రహింపచేయమని ఈ దీనురాలు చేసిన చిన్న ప్రార్థన నీ పాదాల చెంత చేర్చుకొని ప్రతిఫలం దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. అందరికీ హృదయపూర్వక వందనాలండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థిస్తాం. మరి కామెంట్ ద్వారా మీకున్న ప్రార్థన అవసరతలు తెలియపరచండి. ఖచ్చితంగా మీ కొరకు ప్రార్థించి మరి మా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటాం. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.